హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కు welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. ఈరోజు మనం ఇలా జీవిస్తే నిజంగా మన జీవితం హ్యాపీగా ఉంటుంది, మన కర్మలు కూడా తొలగిపోతాయి, మన వాస్తవానికి మనమే కారకులం అని అనుకుంటున్నాం కదా, అది కూడా ఎలా అనే విషయాన్ని ఈరోజు తె చెప్పుకునే ఈ కాన్సెప్ట్ ద్వారా మనమందరం అర్థం చేసుకుందాం ఫ్రెండ్స్. మరి చక్కగా అంటే మన జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు మనం ఏమనుకుంటామంటే, ఎందుకబ్బా నేను ఇన్ని కష్టాలని ఎన్నుకొని వచ్చాను అని అనుకుంటాం. అంటే ధ్యానం చేసే వాళ్ళకి నా జీవితాన్ని నేనే సృష్టించుకున్నాను, నేనే డిజైన్ చేసుకొని పైనుంచి వచ్చాను అనే విషయం తెలుసు కాబట్టి, ఒక రకంగా కొద్దిగా తెలుసు కాబట్టి వాళ్ళు అంతగా బాధపడరు. పడరు అని అనను, కానీ తెలుసు కాబట్టి కొద్దిగా బెటర్. ఆత్మజ్ఞానం లేని వాళ్ళు, ధ్యానము అవన్నీ ఏది తెలియని వాళ్ళు ఎవరు నమ్మరు మనం చెప్పింది. ఏది మన జీవితాన్ని మనమే ఎన్నుకొని వచ్చినాము, మన జీవితం ఇలా ఉండాలి అని అన్నదాన్ని ఎవరు పట్టించుకోరు. దాని గురించి వాళ్ళకి జ్ఞానం ఉండదు, అజ్ఞానంలో ఉంటారు కాబట్టి. ఫ్రెండ్స్, మరి మన భగవద్గీత ఏం చెప్తుంది? మరి నీ జీవితానికి నీవే కారకుడివి. మనకి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మనకు చాలా బాధ అవుతుంది, బాధ అవుతుంది లేదనను, కానీ వీటిని అనుభవించేది ఎవరు? మన మనసు. నిజంగా అంతే కదా ఫ్రెండ్స్. మనము బాధను అంటే ఈ శరీరానికి బాధ వచ్చినా అంటే మన కర్మలను మనము రోగాల రూపంలోనూ అనుభవించవచ్చు, కష్టాల రూపంలోనూ, బాధల రూపంలోనూ, ఇలా ఎన్నో రకాలుగా అనుభవించవచ్చు. కానీ మనకు బాధ అయ్యింది అనేది ఎలా మన మనసు ద్వారానే మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరి మనకు అలా అర్థమవుతుంది అని మనం అనుకుంటున్నాం కదా, మరి అందుకని ఆపరేషన్ చేసినప్పుడు ఏం చేస్తారు? చక్కగా అనస్థీషియా ఇచ్చి ఆ భాగాన్ని మొద్దుబారినట్లు చేసి ఆపరేషన్ కానీ ఏదైనా కుట్లు వేయడం కానీ చేస్తారు. కానీ ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు బాధ అయినప్పుడు మనం ఏం చేయాలి? మన మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలి, అంతే కదా. అంటే యాక్చువల్గా అక్కడ డాక్టర్లు ఏం చేస్తున్నారు? అదే చేస్తూ ఉన్నారు. ఎందుకు? నొప్పి తెలియకూడదు అన్న ఉద్దేశంతో. ఇక్కడ మనం కూడా దుఃఖాన్ని పోగొట్టుకోవాలి అంటే మనకు ధ్యానం అనేది తెలిస్తే నిజంగా ఆ ధ్యానం ద్వారా మన సమస్యల నుంచి మనము బయటికి వచ్చి ఎన్లైటన్మెంట్ పొందొచ్చు. ఎందుకంటే ఒకటి ఏదైనా మనకు మనము జీవితంలో తెచ్చుకున్నాము అంటే బాధ కానీ, కష్టం కానీ, అనారోగ్యం కానీ, దాన్ని మన కర్మలను పోగొట్టుకోవడానికి అంటే అది అక్కడ జీరో బ్యాలెన్స్ కావాలి. లేకపోతే అది ఏమవుతుంది, ముందు జన్మలకు ఫార్వర్డ్ అవుతుంది. అక్కడే మనం అనుభవించేయాలి, అప్పుడు కదా మనది అయిపోయేది. మరి ఇంకొక విషయం ఏంటి, మనం పైలోకాల నుంచి కిందికి వచ్చినప్పుడు మన బ్యాగ్ ఇంత ఉంటుంది, ఎన్నో ఉంటాయి కష్టాలు. అంటే నువ్వు ఇవన్నీ అనుభవించాలి అని. అంటే మనం ఎన్నో తప్పులు చేస్తాం కదా ఫ్రెండ్స్, ఎన్ని కర్మలు చేసింటామో మనకేమీ తెలియదు. కానీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు నాకు ఇన్ని చాలు అని వస్తాము. అంటే అక్కడ అన్ని చాలు అంటే సరే వాడు నూరు జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి నేను నేను నూరు జన్మలు తీసుకోలేను, నేను ఎక్కువ కష్టాలని తెచ్చుకుంటాను అని ఇన్ని తెచ్చుకుంటాడు. ఎందుకు అంటే అక్కడ జన్మలు నాకు అన్నొద్దు అని. అలాగే మనం అంటే ఇంకొక మాట మాస్టర్ ఇక్కడ నాకు పత్రి సార్, మన పత్రి సార్ ఏమంటుంటారు ఫ్రెండ్స్, ఎప్పుడు ఏం చెప్తారు పత్రి సారు చక్కగా అంటే ఎవరైతే ఆఖరి జన్మ చేసుకోవాలి అని అనుకుంటారో వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ కష్టాల్ని అనుభవిస్తారు అని మన సార్ ఎప్పుడు అంటాడు. అంటే అయిపోవాలి ఆ జన్మ ఆఖరి చేసుకోవాలి అంటే నువ్వు నెక్స్ట్ జన్మ ఆ నెక్స్ట్ జన్మలో అనుభవించేవి కూడా ఇక్కడే తెచ్చుకోవాలి అని అనుకుంటారు. అంతే. అంటే అలా మనము మన కష్టాలను మన మన కర్మలను ఇక్కడ తెచ్చుకొని అనుభవిస్తున్నాము. కానీ ఇక్కడ ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం మనం. జయాపజయాలు జయాపజయాలు కాదు ఫ్రెండ్స్, జయ విజయులు ఉంటారు కదా శ్రీమన్నారాయణకి బయట కాపలాదారులుగా. వాళ్ళు ఒకసారి వాళ్ళు అంటే వాళ్ళు కింద జన్మ తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఏమంటాడంటే, మరి మీరు ఆరు జన్మలు రాక్షసులు, ఆరు జన్మలు రాక్ష మామూలు మంచివాళ్ళుగా జన్మ తీసుకుంటే ఆరు జన్మలు మీరు శ్రీమన్నారాయణకి దూరంగా ఉండాలి. లేదు రాక్షసులుగా ఉన్నారనుకోండి, మీరు మూడు జన్మలే తీసుకుంటే సరిపోతుంది అని అంటారు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మేము శ్రీర శ్రీమన్నారాయణునికి మేము దూరంగా జీవించలేము, తొందరగా అతన్ని చేరుకోవాలి, అతని దగ్గరే మేము ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే మూడు జన్మలు రాక్షసులుగా జీవిస్తారు. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, అంటే ఇది అందరికీ మనకు తెలిసిందే ఫ్రెండ్స్. కానీ నేనేం చెప్తూ ఉన్నానంటే మనకు దుఃఖం అనేది చాలా వస్తుంది, బాధలు వస్తాయి. అప్పుడు మనము వీటన్నింటినీ మనము ఒకసారి అనలైజ్ చేస్తూ గుర్తు తెచ్చుకుంటూ పోతే మరి మనము మన మనసు బయటపడుతుంది. మనం ఆత్మజ్ఞానం ద్వారా మనం చక్కగా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటారు కదా ఫ్రెండ్స్, అలా చేసుకోవచ్చు. అంటే ఏమైంది ఇక్కడ, అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు హిరణ్యకశిపుడు ఉన్నాడు, మనం ఏమనుకుంటాము, రావణాసురుడు ఉన్నాడు, వీళ్ళంతా చాలా చెడ్డవాళ్ళు అనుకుంటాం. కానీ అక్కడ నరసింహస్వామి వచ్చాడు. వచ్చి ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అంటే ఈ స్తంభంలో ఉన్నాడా అని అడుగుతాడు హిరణ్యకశిపుడు. అవును అని ప్రహ్లాదుడు అంటాడు. అంటే అక్కడ అతన్ని చీల్చి, అంటే ఇంకా చాలు, ఇంకా ఆ భగవంతునికి శ్రీమన్నారాయణ దగ్గరికి నేను వెళ్ళిపోవాలి, కాబట్టి అతని చేతుల్లో నేను మరణాన్ని పొంది పొందాలి అని అనుకున్నాడు. అంటే అక్కడ అతను చెడ్డవాడు కాదు ఫ్రెండ్స్. ఎందుకు మనము జీవితం అంటే షేక్స్పియర్ ఏమంటాడు, జీవితము ఒక నాటక రంగము అంతే కదా. ఆ నాటక రంగంలో మరి ఎంత చక్కగా మన పాత్రనేస్తామో, మరి మనం పైలోకాలకు పోయినప్పుడు అబ్బా ఎంత చక్కగా పండించావు, ఎందుకు మనం ఒక సినిమాకి పోతాము, హీరో ఎంత బాగా చేశాడు అని అనుకుంటాం. మరి మనం కూడా మన జీవితంలో హీరోలమే కదా ఫ్రెండ్స్. మనం కూడా మన జీవితము ఎంతో హ్యాపీగా నేను ఎంతో చక్కగా జీవించి వచ్చాను అని మనం చెప్పుకోవాలి కదా. అలా ఉండాలి, అలా జీవించాలి మనం. అందుకనే మరి అలా మనము కూడా అంటే ఎన్నో జన్మల్లో కర్మలని ఇక్కడే తొలగించుకోవాలని తెచ్చుకొని ఉండొచ్చు. ఇవన్నీ ఎలా జరుగుతాయి? ఆత్మ అంటే ఇన్విజిబుల్ ఇన్విజిలేటర్ అన్నట్లు మనకు పైన ఎవరున్నారు, వాళ్ళు ఎవరు మనకి తెలీదు, మనల్ని ఎవరు చూడటం లేదు అని మనం తప్పులు చేస్తూ ఉన్నాం. కానీ అక్కడ ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ ఇన్విజిలేటర్ అంటే మనకి ఎగ్జామ్లో ఇన్విజిలేటర్ ఎట్లుంటాడు, విజిబుల్ అతను కనిపిస్తాడు. ఇక్కడ ఇన్విజిబుల్, అలా ఆ ఇన్విజిబుల్ అంటే మనము ఎన్నో పాఠాలు ఎన్నో లక్షల ఏళ్ళు పైన ఉండి నేర్చుకొని వచ్చాము. అంటే ఇక్కడ వాటికి పరీక్షలను రాయడానికి మనం ఈ భూమి మీదకి వచ్చాము. కానీ ఇక్కడ మనం మర్చిపోయాం కదా అన్నీ. ఎందుకు? ఈ భూప్రపంచంలో పడినాక మన చుట్టూ ఉన్న దాంతో మన భౌతిక ప్రపంచాన్ని చూస్తూ మనం మర్చిపోయాం. కానీ ఆత్మ అంటే మన సబ్కాన్షియస్ మైండ్ ద్వారా, అంటే అక్కడ వాళ్ళు ఎగ్జామ్ పెడతారు పేపరు, ఇక్కడ నేను రాయడానికి ఒప్పుకున్నాను. అంటే ఇక్కడ నేను ఇంకొక మాట చెప్పాను. ఏం చెప్పాను? You create your own reality. అంటే మనకు అనిపిస్తుంది బాధలు కష్టాలు వచ్చినప్పుడు ఎన్ని బాధలు కష్టాలు నేను ఎందుకు ఎన్నుకొని వచ్చాను అని అంటాం. తర్వాత ఒక రోగం వచ్చిందనుకోండి, ఈ రోగాన్ని నేనేం అనుకోనే లేదు అని అంటాం. ఈ కష్టాలు నేను అనుకోనే లేదు, ఎందుకు వచ్చినాయో నా జీవితంలో నాకు తెలియదు అని అనుకుంటాము. కానీ ఫ్రెండ్స్, మనము ఎన్నుకొని వచ్చినవే అన్నీ, మనం ఎన్నుకొని వచ్చినవే అనేది మనము చక్కగా ధ్యానం చేస్తే మన జ్ఞానం పెరిగి అవన్నీ విషయాలు తెలుస్తాయి. అంటే ఇక్కడ ఆత్మ కాంటాక్ట్ ద్వారా మన ఆత్మ అక్కడ పైలా, అంటే నేను ఊరికే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇన్విజిలే ఇన్విజిబుల్ ఇన్విజిలేటర్ అని. అంటే ఆ ఇద్దరూ కూడా ఒప్పందం ప్రకారమే ఇక్కడ ఎగ్జామ్ జరుగుతూ ఉంది. ఈ ఎగ్జామ్లో నేను చక్కగా పాస్ అయిపోతే నాకు మంచి మార్కులు వచ్చాయి వస్తాయి, అంటే మంచి జీవితాన్ని నేను జీవించినట్లు, అంతే కదా ఫ్రెండ్స్.
కాబట్టి మన జీవితము నిజంగా అంటే నేనే ఎన్నుకొని వచ్చాను, నా వాస్తవానికి నేనే సృష్టికర్తను, నా జీవితాన్ని నేనే ఎంపు ఎంపిక చేసుకొని ఇక్కడికి వచ్చాను. కాబట్టి దీని దీని నుంచి బయటపడాలి అంటే నేనేం చేయాలి అంటే మరి శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తారంటే నిష్కామ కర్మ అంటే మనకి ఏది వద్దు, నాకు ఇది కావాలి అది కావాలి అని ఏ పని చేయొద్దు, నీకు ఏది వద్దు అంటే నువ్వు ఒక పని చేస్తే దాని నుంచి నాకు పుణ్యం రావాలి, ఏదో నే ఈ ఈ పని చేస్తున్నాను ఈ కర్మ నుంచి నాకు పుణ్యం రావాలి, నష్టం జరగాలి అంటే ఇలా అనుకుంటాం కదా, అవన్నీ ఏది వద్దు, నిష్కామ కర్మ. నాకు పుణ్యము వద్దు పాపము వద్దు, దీని నుంచి నాకు ఎటువంటి ఇది వద్దు అని నిష్కామ కర్మగా ఎప్పుడైతే మనము జీవిస్తామో అప్పుడు మన కర్మలు దగ్ధమవుతాయి. ఇదే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే ఫ్రెండ్స్, అంతే కదా ఫ్రెండ్స్. కాబట్టి మనము ఈ జీవితాన్ని జీవించడం చక్కగా జీవించవచ్చు కదా. ఈ జీవితాన్ని ఎంత చక్కగా జీవించవచ్చు, అంతా మన చేతుల్లోనే ఉంది, అంతా సినిమా ఈ నాటక రంగం. మరి నానాటి బ్రతుకు నాటకము నాటకము మరి ఉంది కదా ఫ్రెండ్స్. కానీ కష్టాలు అన్నీ వచ్చినప్పుడు అన్నీ మర్చిపోతాం, అన్నీ మర్చిపోయి చాలా బాధ దుఃఖము అన్నీ వస్తాయి. కానీ ఇది కదా అలా అనలైజ్ చేసుకొని అలా గుర్తు చేసుకొని మన మాస్టర్స్ అందరూ మనకి ఎన్నో విషయాల్ని చెప్తారు. తర్వాత అన్ని పుస్తకాలు మన పత్రి సార్ ఎంత నాలెడ్జ్ని ఇచ్చినారు. కర్మ లేనిదే ఏదీ లేదు, మనం చేసే కర్మ. అందుకనే దాని నుంచి ఏదైనా మనం దానం చేస్తే కూడా కృష్ణార్పణమస్తు అని వేయమంటారు భిక్షం ఎవరికైనా ఇస్తే, అంటే అలా నీకేది వద్దు అన్నట్లు ఉండాలి. మరి మనం కష్టాలు వస్తేనే కదా, మరి మురికి పట్టిన బట్టని చాకలివాడు ఎలా చేస్తాడు, టపా టపా బండకేసి కొడితే అది బాగా తెల్లగా అవుతుంది. అలాగే మన ఆత్మ కూడా ఎంత సంతోషపడుతుందో. మనం ఇక్కడ శరీరము మన మనసు, అయ్యో నేను ఎంత బాధపడుతున్నాను, నా జీవితం ఎందుకు ఇలా ఎన్నుకున్నాను, ఇలా వచ్చాను అని, నేను ఎందుకు ఇంత ఇదిగా ఎన్నుకున్నాను అని అని అనుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అంటే మా ఆత్మ అన్ని అంటే అన్ని కష్టాలు వచ్చి వచ్చి అది ఎలా అవుతుందంటే ఇంకా వెలుగుని సంతరించుకుంటుంది. అంటే ఆ ఆత్మ సం సంతృప్తి చెంది ఎంతో సంతోషం ఫీల్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్, మరి మనం జీవితాన్ని ఎలా జీవించాలి? ఇలా జీవించినామనుకోండి మనకి ఎటువంటి కర్మ అంటదు. చక్కగా ధ్యానం చేయడం వలన మన కర్మలు తొలగిపోతాయి, మంచి జ్ఞానం రావడం వలన మన కర్మలు తొలగిపోతాయి. కాబట్టి ఫ్రెండ్స్, మనము ఏది అనుకున్నామో అలా ఎప్పుడూ మన జీవితాన్ని యాక్సెప్ట్ చేస్తూ అంగీకరిస్తూ, మన పత్రిసార్ ఎప్పుడూ అదే చెప్పాడు, నేను ఎన్నుకొని వచ్చిందే కాబట్టి దాన్ని సంతృప్తిగా యాక్సెప్ట్ చేసి అంగీకరించి వేసి మనం ఆనందంగా ఆ జీవితాన్ని నుంచి, అంటే అక్కడ నేర్చుకోవాల్సిన పాఠాన్ని నేర్చుకుంటే ఆ కర్మని కంప్లీట్ చేసుకున్నట్లే అయిపోతుంది. లేదు అది మరి ఇంకొక జన్మకి ఫార్వర్డ్ కావచ్చు మనకు చేత కాకపోతే. కాబట్టి చక్కగా మనం అన్ని విషయాలు తెలుసు, కానీ కష్టం వచ్చినప్పుడు, బాధ అయినప్పుడు, రోగం వచ్చినప్పుడు ఆ వాటిని మనం ఇలా అన్నింటినీ గుర్తు చేసుకుంటూ పోతే, ఇలా జీవిస్తే నేను ఎన్నుకొని వచ్చిన జీవితం సంతృప్తిగా ఉంది, నేను ఎంతో చక్కగా జీవించాను, మరి ఆ కర్మలన్నీ ఈ జన్మలోనే తొలగిపోయాయి. మరి ఆఖరి జన్మ కావాలి అంటే మనం ఎంతో చక్కగా ధ్యానం చేయాలి, మరి ఎన్నో కర్మలను తొలగించుకోవాలి. కాబట్టి ఫ్రెండ్స్, మరి ప్రతి ఒక్కరూ ఇలా జీవిద్దాం, మరి చక్కగా జ్ఞానాన్ని పొందుదాం, ధ్యానాన్ని పొందుదాం, ధ్యానాన్ని చేద్దాం. మరి ధ్యానం ఎలా చేయాలి అంటే చక్కగా వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి, సుఖస్థిరాసనంలో కూర్చోవాలి. మరి సుఖాసనంలో కూర్చోలేని వాళ్ళు చక్కగా టేబుల్ మీద కానీ చైర్లో కానీ కూర్చొని కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, మరి కళ్ళు రెండు సుతారంగా మూసుకొని మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. మరి ధ్యానం ఎంతసేపు చేయాలి అంటే మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. Thank you.